ఆలూరు SEB డివిజన్లో ఒక కార్ని సీజ్ చేయడం జరిగింది. ముప్పై బాక్సులు దాదాపు. దానికి కూడా మీడియా మిత్రులందరూ రావడం జరిగింది. వాళ్ళతో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాము. ఆ, చాలా తక్కువ సమయంలోనే ఇలాంటి డంప్స్ ఇవన్నీ గుర్తించడం, ఆ, మన రూట్ వాచ్లు కండక్ట్ చేయడం, ఇవన్నీ ఎస్ఈబి నిరంతరం చేస్తోంది. ఇది కూడా ఈ మీడియా ముఖంగా నేను ఎస్ఈబి పనితనం ఎట్లా ఉంది దానికి సంబంధించి నేను పంచుకుంటున్నాను మీతో. ఇక ఈ కేసుకు సంబంధించి మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఈబి ఇన్స్పెక్టర్ గారు ఆ, మిగతా వివరాలు మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీతో షేర్ చేసుకుంటారు. ఏ, మీకు తెలియజేయడం ఏంటంటే, మేము డంప్ ఐడెంటిఫై చేసింది, సెర్చ్ ప్రొసీడింగ్స్ ఇచ్చి అక్కడ ఎవరున్నారు ఏంటి అనేది, అక్కడ ఉన్న అక్కడ దొరికిన బెల్లి మల్లికార్జున అనే వ్యక్తి, అక్కడ మాకు ఆ సమయంలో దొరికిన వ్యక్తి, అతన్ని మేము తీసుకొని వచ్చాము, రిమాండ్ కూడా పంపిస్తున్నాము. సో అతని నుంచి మిగతా వివరాలు తీసుకుంటాము. ఫర్దర్గా దీనికి సంబంధించి అక్కడ సిడిఆర్స్ అంటే కాల్ డేటా రికార్డ్స్ కానీ అలాంటివి టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసి డెఫినెట్గా అందులో మీరు చెప్పిన వ్యక్తులు ఉంటే డెఫినెట్గా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్ఈబి అయితే ఫెయిర్గానే ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లోనవ్వకుండా ఆ, పనిచేయడమే ఎస్ఈబి యొక్క, ఎస్ఈబి అసలు స్థాపించడం ఉద్దే వెనక ఉద్దేశమే అది. కాబట్టి ఎస్ఈబి అలానే పనిచేస్తుంది.
ఓకే,
ఒకటి వన్ సివిఆర్.
ముందుగా మీడియా మిత్రులకి ఆ, welcome. ఆ, ఈరోజు ఉదయం చిప్పగిరి మండలం రామదుర్గంలో ఒక లిక్కర్ డంపుని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ గారి నిరంతర సూచనల మేరకు, ఎస్ఈబి ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చిప్పగిరి మండలంలోని రామదుర్గం విలేజెస్లో మేము ఆ, ఒక ఇన్ఫర్మేషన్ ద్వారా వెళ్ళడం జరిగింది. ఆ విలేజ్లో ఒక హౌస్లో మేము సెర్చ్ చేయడం జరిగింది. సర్చ్ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆ హౌస్లో సెర్చ్ చేయడం జరిగింది. దా స- హౌస్లో దాచిపెట్టి ఉన్న తొంభై బాక్సుల అక్రమ మద్యం, అది కర్ణాటక లిక్కర్గా మేము గుర్తించడం జరిగింది. మొత్తం తొంభై బాక్సులుగా ఉంది. దాన్ని మేము గుర్తించి సీజ్ చేయడం జరిగింది. ఇవాళ ఆ, ఆ కర్ణాటక మద్యాన్ని బెల్లి మల్లికార్జున అనే వ్యక్తి, ఆ ఇంట్లో ఉంటున్న బెల్లి మల్లికార్జున అనే వ్యక్తి మేబీ అమ్ముకోవడానికని చెప్తున్నారు. దానికి సంబంధించి అతను తెచ్చుకున్నట్టు మా దగ్గర ఆ, ఇప్పటికైతే అతని దగ్గర నుంచి మేము సమాచారం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఫర్దర్గా మేము ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ ఉన్నా, దానికి సంబంధించి ఫర్దర్ సిడీస్లో ఏమున్నా మీడియా ముందు మేము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా మీ అందరికీ సమాచారాన్ని ఆ, రాబోయే రోజుల్లో మేము తెలియజేస్తాము. ఇందులో ఎటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయినా కూడా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ముఖ్యంగా వాళ్ళని వదిలే ప్రసక్తే ఉండదు. అందరినీ ఆ, చట్ట ప్రకారం ఎటువంటి చర్యలు చేపట్టాలో అవి డెఫినెట్గా మన జిల్లా ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ఇక ఈ మద్యం సంబంధించిన వివరాలు చూసినట్లయితే ఇవి మొత్తం తొంభై బాక్సులుగా ఉన్నాయి. తొంభై బాక్సులు ఆ, దాదాపు ఏడు వందల ఎనభై లీటర్ల మద్యంగా దీన్ని మేము అంచనా వేయడం జరిగింది. దీని వాల్యూ చూసినట్లయితే ఐదు లక్షల నలభై ఆరు వేలు దీని వాల్యూ దీని వాల్యూగా లెక్క కట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఆ, వాళ్ళు ప్రకటించిన మద్యం విలువ దాని ప్రకారం లెక్క కడితే మనకు ఇంత వాల్యూ దాదాపు ఐదు లక్షల యాభై వేలు అనుకోవచ్చు, అంత వచ్చింది. ఇంకా ఫర్దర్గా డంప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై చేసి ఆ, ఎలక్షన్స్ సజావుగా సాగడానికి ఎస్ఈబి తరపున జిల్లాలో ఎస్పీ గారు మరియు అడిషనల్ ఎస్పీ వారి తరపున మేము మా వంతు ప్రయత్నం చేస్తాము. ఆ, elections free and fair elections జరగడానికి ఆ, నిరంతర దాడులు ఇకపైన ఎస్ఈబి కొనసాగిస్తుంది జిల్లాలో. దాంట్లో భాగంగా ఈ డంప్ బయటపడడమే దానికి నిదర్శనం.